పారిశ్రామిక అభివృద్ధిపై రాష్ట్ర ప్రభుత్వం దృష్టి సారించింది. కేంద్ర ప్రభుత్వం సహకారం అందిస్తూ ఉండటంతో రాష్ట్రానికి పెట్టుబడులు రాబట్టేందుకు యత్నిస్తోంది. గత ప్రభుత్వ హయాంలో పెట్టుబడులు పెట్టేందుకు వెనుకాడిన పారిశ్రామికవేత్తలకు నేడు సాదర స్వాగతం పలుకుతోంది. ఇప్పటికే ఉన్న పారిశ్రామిక వాడల్లో మౌలిక వసతుల కల్పనకు శ్రీకారం చుట్టింది.
రాష్ట్రాన్ని పారిశ్రామికంగా అభివృద్ధి చేయాలన్న ముఖ్యమంత్రి చంద్రబాబు లక్ష్యానికి అనుగుణంగా అడుగులు పడుతున్నాయి. ఇప్పటికే పారిశ్రామికవేత్తలతో సమావేశాలు నిర్వహిస్తున్న ఆ శాఖ మంత్రి టీజీ భరత్ క్షేత్రస్థాయిలో పారిశ్రామిక వాడలను పరిశీలించి మౌలిక వసతుల కల్పనపై దృష్టి సారిస్తున్నారు. పాణ్యం ఎమ్మెల్యే గౌరు చరితతో కలిసి ఓర్వకల్లు ఇండస్ట్రియల్ జోన్ను పరిశీలించారు. అనంతరం నీరు, విద్యుత్, ఇతర మౌలిక సదుపాయాల కల్పనపై ఏపీఐఐసి అధికారులతో చర్చించారు. అనంతరం జయరాజ్ ఇస్పాత్ స్టీల్ ఫ్యాక్టరీని సందర్శించి పరిశ్రమ యాజమాన్యం, ఏపీఐఐసి అధికారులతో సమీక్ష నిర్వహించారు. చంద్రబాబు సీఎం అవ్వడంతో ఇతర రాష్ట్రాలకు వెళ్లిపోయిన పరిశ్రమలు మళ్లీ ఏపీలో పెట్టుబడులు పెట్టేందుకు ఆసక్తిగా ఉన్నాయని భరత్ తెలిపారు. ఐదేళ్ల వైసీపీ పాలనలో విధ్వంసం తప్ప రాష్ట్రానికి జరిగిందేమీ లేదన్నారు. కూటమి ప్రభుత్వం అభివృద్ధే మంత్రంగా ముందుకు సాగుతుందన్నారు. గత ప్రభుత్వ హయాంలో ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొన్న జయరాజ్ ఇస్పాత్ స్టీల్ ఫ్యాక్టరీ యాజమాన్యం మళ్లీ టీడీపీ ప్రభుత్వం రావడంతో ఇప్పుడున్న ఫ్యాక్టరీని మరింత విస్తరించేందుకు ముందుకొస్తోందని తెలిపారు. ప్రభుత్వం తరపున ఫ్యాక్టరీకి అందించాల్సిన విద్యుత్, వాటర్, రైల్వే సైడింగ్స్, ఇతర మౌలిక సదుపాయాలను గత ప్రభుత్వం చేయలేదన్నారు. పారిశ్రామికవేత్తలందరితో చర్చలు జరుపుతున్నామని, వేల కోట్ల పెట్టుబడులు పెట్టేందుకు వారందరూ ఆసక్తిగా ఉన్నట్లు మంత్రి టీజీ భరత్ చెప్పారు.
మాకుండే బ్రాండ్ అంబాసిడర్ కానీ ఏమున్నా సిబిఎన్ గారు. ఇప్పుడు సిబిఎన్ గారు చూసి ఎన్నో ఇండస్ట్రీస్ వచ్చేదానికి అవకాశం ఉంది. ఈ రోజు కూడా జైరా స్టీల్ వాళ్ళు ఒక పాయింట్ ఫైవ్ మిలియన్ టన్తోనే they wanted to complete అనమాట. సో ఇంకో ఎగ్జాంపుల్ కూడా చెప్తాను. నిన్న ఒక ఇండస్ట్రియలిస్ట్ వచ్చాడనమాట పెట్టుబడులు పెట్టేదానికి. లాస్ట్ ఐదేళ్ళలో సార్ మేము ఎప్పుడైతే గవర్నమెంట్ మారిందో మేము చెన్నైకి వెళ్ళిపోయినాం. దాదాపు రెండు వేల నుంచి మూడు వేల కోట్ల పెట్టుబడులు అక్కడ జరిగినాయి. ప్లాంట్ రన్నింగ్ ఉంది. ఇప్పుడు ఎప్పుడైతే చంద్రబాబు గారు వాపస్ వచ్చారు అని చెప్పి ఉద్దేశంతో ఈ రోజు రావడం జరిగింది అని. రెడ్ జోన్ ఉండడం మనకి ఇంకో ఒక అదృష్టం. జనరల్గా గ్రీన్, ఎల్లో, రెడ్ అంటారు. గ్రీన్ జోన్లో మనకి శ్రీ సిటీ ఉంది. ఎల్లో అనేది కొద్ది రీజనబుల్ ఉండే ప్లాంట్స్. రెడ్ జోన్లో మనం కెమికల్ ప్లాంట్స్ కానీ హజార్డస్వి కానీ ఎట్లాంటివైనా పెట్టగలుగుతాం. అట్లాంటి జోన్లో మనం ప్రాపర్గా ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేసి పద్ధతిగా తీసుకోపోతే ఇక్కడ ఓర్వకల్లు ఇప్పుడు ఏదైతే పదివేల ఎకరాల అనుకుంటున్నామో విత్ ఇన్ నో టైం ఇవన్నీ ఫుల్ అయిపోతాయి.
కేంద్ర ప్రభుత్వం సైతం ఓర్వకల్లు ఇండస్ట్రియల్ జోన్లో మౌలిక సదుపాయాల కల్పనకు పద్దెనిమిది వందల కోట్ల రూపాయలు ఇస్తున్నట్లు టీజీ భరత్ తెలిపారు. శ్రీ సిటీ గ్రీన్ జోన్లో ఉందని, ఓర్వకల్లు రెడ్ జోన్లో ఉండడంతో ఎలాంటి పరిశ్రమలైనా ఇక్కడ ఏర్పాటు చేయొచ్చన్నారు. ఓర్వకల్లులో మరిన్ని మౌలిక సదుపాయాలు కల్పిస్తే పరిశ్రమలు భారీగా ఏర్పాటయ్యేందుకు అవకాశం ఉంటుందన్నారు. అందుకనుగుణంగా బెస్ట్ కన్సల్టెన్సీతో మాట్లాడి ఇండస్ట్రియల్ జోన్లో సమస్యలేమైనా ఉంటే గుర్తించి సరిచేసుకుంటామన్నారు.
లాస్ట్ ఐదేళ్లలో మాత్రం చేసిందంతా డిస్ట్రక్షన్. ఈరోజు చూపించా వీళ్ళ పనే అది, డిస్ట్రక్షన్, ఆనందం పొందుతారనమాట లాస్ట్ ఉండే గవర్నమెంట్ వాళ్ళు. సో ఫ్యూచర్ అనేది వాళ్ళతో ఉండదు. నేను అది కూడా చెప్తున్నా, మా గవర్నమెంట్ will continue, Chandrababu గారు will continue for another two decades. మా గవర్నమెంట్ ఎందుకు నేను చెప్పగలుగుతున్నానంటే, మా ఇండస్ట్రీలో వచ్చే వాళ్ళు కూడా అడుగుతున్నారు, సార్ మరి మా ఫ్యూచర్లో ఏదైనా గవర్నమెంట్ మారితే ఏది పరిస్థితి అని. ఆల్రెడీ మీకు తెలుసు క్రికెట్ టీం అంతా సైజ్ అయిపోయింది ఇప్పుడు సబ్జెక్టు వాళ్ళది. సో ఆల్రెడీ వాళ్ళ ఎన్నో ఇల్లీగల్ ఇష్యూస్ ఎన్నో జరిగినాయని చెప్పి వినడం జరిగింది. సో అసలు పార్టీ ఉంటుందా లేదా అనేది అది దేవునికే తెలియాలా. బట్ మన మన గవర్నమెంట్ మాత్రం పద్ధతిగా అన్నిటికీ కూడా సిస్టమాటిక్గా చేస్తాం కాబట్టి we will continue for next two decades, there will be no problem అండి.
పరిశ్రమలు వస్తూ ఉన్నాయి, మన పిల్లలంతా చదువుకుంటున్నారు. కానీ ఈ దీనికి తగిన స్కిల్ని డెవలప్ చేస్తే, అంటే ఏ స్కిల్ ఇస్తే వీళ్ళకి ఏ దాంట్లో నైపుణ్యం సాధిస్తే వీళ్ళు ఇక్కడ జాబ్ చేసుకోవడానికి అవకాశం ఉందో దాన్ని కానీ ఏర్పాటు చేసినట్లయితే చాలా ఇంకా ఎంతోమందికి ఉద్యోగ ఉపాధి అవకాశాలు దొరుకుతాయి. ఓర్వకల్లు ఇంకా రాబోయే కాలంలో ఇంకా మంచిగా అభివృద్ధి పదంలో నడుస్తుంది. ఎంతోమందికి చదువుకున్న యువతి యువకులకు కూడా ఇక్కడ ఉన్న లోకల్లో ఉన్న వాళ్ళకే, స్థానికులకే ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించాలని కూడా కోరుకుంటున్నాను.